అందరికీ నమస్కారం. వీడియో చూస్తున్నవారు ఓం నమో నారాయణ అని కామెంట్ చేయండి. వీడియో చూస్తున్నవారు ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే కొత్తగా చూస్తున్నవారు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. 2025 సంవత్సరం డిసెంబర్ 30న మంగళవారం వైకుంఠ ఏకాదశి ముక్కోటి ఏకాదశి పర్వదినం సందర్భంగా వైకుంఠ ఏకాదశి ముక్కోటి ఏకాదశికున్న ప్రాధాన్యత ఏంటి, అసలు ఆ రోజు ఉత్తర ద్వార దర్శనం ఎందుకు చేసుకోవాలి, ఉత్తర ద్వార దర్శనం ఏ టైమింగ్ ఉన్నప్పుడు చేసుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి, ముక్కోటి ఏకాదశి సందర్భంగా విష్ణుమూర్తిని ఎలా పూజిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి, ముక్కోటి ఏకాదశికి ఉన్న విశిష్టత ఏంటి, అసలు ముక్కోటి ఏకాదశి రోజు ఏ దీపం పెడితే జన్మ జన్మల దరిద్రం బాధలన్నీ తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది అన్నది ఈ వీడియోలో మీకు షేర్ చేస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధనుర్మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి తిథిని వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అని పేర్లతో పిలుస్తూ ఉంటారు. 2025 సంవత్సరం డిసెంబర్ 30వ తేదీన మంగళవారం ముక్కోటి ఏకాదశి, అదే వైకుంఠ ఏకాదశి వచ్చిందండి. దీన్నే వైకుంఠ ఏకాదశిగాను ముక్కోటి ఏకాదశిగాను అనే పేర్లనైతే వచ్చాయి. అసలు ఎందుకు వచ్చాయి అంటే శ్రీమన్నారాయణ మూర్తి వైకుంఠంలో ఉత్తర ద్వారం వైపు 33 కోట్ల మంది దేవతలకు దర్శనమిచ్చే రోజు శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలో ఉండి ఆ యోగ నిద్ర నుండి బయటకు వచ్చిన తర్వాత వైకుంఠంలో ఉత్తర ద్వారం వైపు వచ్చి 33 కోట్ల మంది దేవతలకు వైకుంఠంలో ఉత్తర ద్వారం వైపున ఆయన దర్శనాన్ని అయితే ఇస్తారు. అందుకే దీన్ని వైకుంఠ ఏకాదశి అంటారండి. వైకుంఠంలో 33 కోట్ల మంది దేవతలకు దర్శనం అయితే ఇస్తారనమాట. కాబట్టి వైకుంఠ ఏకాదశి అన్నారు. ముక్కోటి ఏకాదశి అని ఎందుకు అన్నారంటే 33 కోట్ల మంది దేవతలు విష్ణుమూర్తిని ఉత్తర ద్వారం వైపు నుంచి దర్శనం చేసుకొని సమస్త శుభాలు పొందుతారు. కాబట్టి దీన్నే ముక్కోటి ఏకాదశి అనే పేరుతో పిలుస్తారు. మరి విష్ణుమూర్తి వైకుంఠంలో ఉత్తర ద్వారం వైపే దేవతలందరికీ ఎందుకు దర్శనం ఇస్తాడు, దీని వెనుక ఉన్న అసలు రహస్యం ఏంటి, ఆధ్యాత్మిక రహస్యం ఏంటి అన్నది మీకు ఇప్పుడు షేర్ చేస్తాను. ఒకప్పుడు బ్రహ్మదేవుడి గుబిల్ నుంచి, చెవిలో ఉన్న గుబిల్ నుంచి మధు కైటాబులు అనే రాక్షసులు బయటకు వచ్చారండి. అలా బయటకు వచ్చినటువంటి మధు కైటాబులు అనే రాక్షసులు బ్రహ్మదేవుడి దగ్గర అనేక వరాలను అయితే పొంది వేదాలు అపహరించి దేవతలను ఋషులను తీవ్రమైన ఇబ్బంది పెడుతున్న తరుణంలో శ్రీ మహావిష్ణువు ఈ మధు కైటభులతో యుద్ధం చేస్తారనమాట. ఎన్ని సంవత్సరాలు యుద్ధం చేసినా సరే విష్ణుమూర్తి మధు కైటభుల మీద విజయం సాధించలేకపోతారు. అప్పుడు మాయతో మధు కైటభులను గెలవాలని శ్రీ మహావిష్ణువు మీకు వరం ఇస్తాను, ఏ వరం కావాలో కోరుకోండి అని మధుకైటభులతో చెప్తారనమాట. అప్పుడు మధుకైటభులు గర్వంతో శ్రీ మహావిష్ణువు నువ్వు మాకు వరం ఇవ్వడం ఏంటి, మేమే నీకు వరం ఇస్తాం, ఏ వరం కావాలో కోరుకో అని విష్ణుమూర్తితో చెప్తారు. అప్పుడు వెంటనే విష్ణుమూర్తి మీరందరూ నా చేతిలో మరణించాలి, ఇదే నాకు కావాల్సిన వరం అని చెప్తారనమాట.
అప్పుడు రాక్షసులు అయినప్పటికీ కొన్ని నియమాలు పాటిస్తారు కాబట్టి అలాగే అని అంగీకరిస్తారు. వాళ్ళు అంగీకరించిన తర్వాత విష్ణుమూర్తి మధుకైటాబులను సంహరిస్తారు, అంటే చంపేస్తారు. ఇచ్చిన మాట కోసం మధుకైటాబులు విష్ణుమూర్తి చేతిలో చనిపోతారు కాబట్టి వాళ్లకు పుణ్యం వచ్చి వైకుంఠానికి వెళ్తారు. అలా వైకుంఠానికి వెళ్ళినప్పుడు వైకుంఠంలో ఉత్తర ద్వారం నుంచి మధు కైటాబులు వైకుంఠం లోపలికి ప్రవేశిస్తారు. అలా ప్రవేశించగానే వాళ్ళలో సత్వగుణం అంటే మంచి గుణం వచ్చేస్తుంది. అంటే శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత మధు కైటాబులు ఆత్మ వైకుంఠంలో ఉత్తర ద్వారం వైపు నుంచి వైకుంఠం లోపలికి వెళ్తున్నప్పుడు వాళ్ళకి సత్వగుణం వస్తుంది, మనసు మారిపోతుంది. అప్పుడు విష్ణుమూర్తి ప్రార్థిస్తూ, స్వామి మేము వైకుంఠంలోకి ఉత్తర ద్వారం నుంచి రావడం వల్ల మా మనసు పరిశుద్ధమైనది కాబట్టి ఎవరైనా సరే ఇలా ఉత్తర ద్వారం వైపు నుంచి మిమ్మల్ని దర్శనం చేసుకుంటే వాళ్ళ పాపాలు తొలగిపోయి వాళ్ళని అనుగ్రహం తొందరగా కలిగేలా చేయి స్వామి, ఇలాంటి వరాన్ని ఇమ్మని విష్ణుమూర్తి అడుగుతారు. అప్పుడు విష్ణుమూర్తి తదాస్తు అని చెప్పి మధు కైటాబులకు వరం ఇస్తారనమాట. ఆ రోజు వైకుంఠ ఏకాదశి. అప్పటి నుంచి ముక్కోటి దేవతలకి విష్ణుమూర్తి మధు కైటాబుల వరం ప్రకారం ఉత్తర ద్వారం వైపు దర్శనం ఇస్తూ ఉంటారు. అందుకే మనం అందరం కూడా ముక్కోటి ఏకాదశి రోజు విష్ణు సంబంధితమైన ఆలయాల్లో అంటే రాముడు కావచ్చు, కృష్ణుడు కావచ్చు, నరసింహస్వామి కావచ్చు, వెంకటేశ్వర స్వామి, ఇలా విష్ణు సంబంధిత ఆలయాల్లోకి మనం ఉత్తర ద్వారం వైపు నుంచి విష్ణుమూర్తిని దర్శనం చేసుకోవాలి. మరి ఈ ఉత్తర ద్వారానికి ప్రత్యేకమైన టైమింగ్స్ అంటే సమయాలు ఏమైనా ఉంటాయా అంటే ధర్మశాస్త్ర గ్రంథాలన్నీ కూడా ఆ రోజు ఏ సమయంలో అయినా సరే ఉత్తర ద్వారం గుండా విష్ణుమూర్తిని దర్శించుకోవచ్చని చెప్పారండి. ఒక టైం అంటూ ఏముండదు. మనకి 30వ తారీఖు ఎర్లీ మార్నింగ్ నుంచి మనం దర్శనం అయితే స్వామివారిని చేసుకోవచ్చు. కొన్ని ప్రామాణిక గ్రంథాలు మాత్రం అరుణోదయ కాలంలో దర్శనం చేసుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయని చెప్పడం జరిగింది. అంటే అరుణోదయ కాలం అంటే ఏం లేదండి, సూర్యుడు ఉదయించడానికి ముందు అంటే మనం బ్రహ్మ ముహూర్తంలో కానీ చెప్పాను కదా, 30వ తారీఖు ఉదయం నుంచి మనం 12 29వ తారీఖు 1:30 తర్వాత నుంచి మీరు స్వామివారిని దర్శనం ఇచ్చి చేసుకోవచ్చు. దాన్ని మనం అరుణోదయ కాలం అని అంటూ ఉంటాం అనమాట. అయితే తెల్లవారుజామున కాలం ఆ సమయంలో ఉత్తర ద్వారం గుండా విష్ణుమూర్తిని దర్శనం చేసుకుంటే కోటి జన్మల పాపాలు తొలగిపోయి విష్ణుమూర్తి అనుగ్రహం వల్ల సమస్త శుభాలు కలుగుతాయండి. అలా వీలు కాని వాళ్ళు మాత్రమే వేరే టైంలో దర్శనం చేసుకోవడానికి అయితే ప్రయత్నం చేయండి. సాధ్యమైనంత వరకు అయితే మీరు సూర్యోదయం కంటే ముందే ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే అద్భుత ఫలితాలు అయితే కలుగుతాయి. మరి ఉత్తర ద్వార దర్శనానికి అంతటి ప్రాధాన్యత ఎందుకు ఉంది అంటే దీనిలో ఒక రహస్యం కూడా ఉందండి. మానవ శరీరంలో ముఖం అంటే తూర్పు దిక్కుగా సూచిస్తుంది.
సహస్రం అంటే ఉత్తర దిక్కు సూచిస్తుంది. అంటే దేవాలయంలో విష్ణుమూర్తిని ఉత్తర ద్వారం వైపు దర్శనం చేసుకుంటాం. అంటే ఇక్కడ దేవుని దర్శనం చేసుకోవాలన్నమాట. సహస్రంలో దేవుని దర్శనం చేసుకోవడం అంటే కుండలిని శక్తి జాగృతం చేయడం, అంటే ఆత్మ సాక్షాత్కారం పొందడం అని అర్థం వస్తుంది. ఆత్మ సాక్షాత్కారం పొందే విధంగా అందరూ అడుగులు వెయ్యాలని దీనిలో ఉన్న యోగశాస్త్ర రహస్యం. కాబట్టి ముక్కోటి ఏకాదశి వెనుకున్న పురాణ కథ ఇది, యోగశాస్త్ర రహస్యం ఇది. మరి సులభంగా విష్ణుమూర్తి అనుగ్రహం కలిగి సమస్యలు తొలగిపోవాలంటే ముక్కోటి ఏకాదశి రోజు పాటించాల్సిన నియమాలు ఏంటి, చేసుకోవాల్సిన పూజలు ఏంటి? ముక్కోటి ఏకాదశి రోజు ఖచ్చితంగా అందరూ కూడా ఒక 5 నియమాలు అయితే తప్పకుండా పాటించాలండి. ఎందుకంటే ఈ నియమాలు పాటించిన వాళ్ళు స్వామివారి అనుగ్రహం పొంది అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఫస్ట్ వచ్చేసి అసత్యం ఆడకూడదు, ఎవరితోనూ అబద్ధం చెప్పకూడదండి. రెండోది కోపం అనేది తెచ్చుకోకూడదు, ఇంట్లో కానీ బయట కానీ అసలు ఎవరితోనూ గొడవలు పడకూడదు, ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నం చేయాలి. మూడోది విష్ణుమూర్తికి మనం పూలతో అంటే అవి పూలతో పూజించాలి. వీలైతే ఈరోజు తులసి ఆకులతో పూజ చేస్తే చాలా ప్రీతికరం అండి స్వామివారికి. మీ ఇంటి ఆవరణలో ఉన్న మొక్కలు కానీ లేదంటే తులసితో కానీ స్వామివారికి పూజ అయితే చేయండి. అలాగే విష్ణుమూర్తిని పూజించిన తర్వాత స్వామివారికి కుదిరితే అభిషేకమైన పాలతో చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. ముక్కోటి ఏకాదశి రోజు చేస్తే అద్భుత ఫలితాలు అయితే ఉంటాయి. నాలుగోది వచ్చేసి ముక్కోటి ఏకాదశి రోజు గరుడ ధ్వజ దీపాన్ని వెలిగించాలి. గరుడ ధ్వజ దీపం అంటే విష్ణు సంబంధిత ఆలయాల్లో ధ్వజస్తంభాన్ని గరుడ ధ్వజము అంటారండి. కాబట్టి ఎవరైనా సరే ముక్కోటి ఏకాదశి రోజు రాముడి దేవాలయం కానీ కృష్ణుడిది కానీ చెప్పాను కదా, వెంకటేశ్వర స్వామి కానీ ఏ దేవాలయంలో స్వామివారికి సంబంధించిన దేవాలయానికి వెళ్ళి ఉత్తర ద్వారం గుండా విష్ణు దర్శనం చేసుకున్నాక ఆలయంలో ధ్వజస్తంభాన్ని దీపం అయితే వెలిగించండి. ధ్వజస్తంభం దగ్గర ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ ఎన్ని ఒత్తులైనా వేసి దీపాన్ని అయితే వెలిగించండి. దీన్ని గరుడ ధ్వజ స్తంభం అంటారండి. ఈ గరుడ ధ్వజ స్తంభం దీపం పెడితే విష్ణుమూర్తి వెంటనే వెంటనే మీకు అనుగ్రహిస్తారనమాట. ఆ తర్వాత ఆఖరిది వచ్చేసి అంటే చివరిది ఐదవది, విష్ణు సంబంధిత ఆలయంలో భక్తులకు ఏదైనా దానం ఇవ్వండి. పండ్లు కానీ డబ్బులు కానీ వస్త్రం కానీ ఏదైనా సరే దానం చేస్తే మీకు మంచి ఫలితాలు అయితే కలుగుతాయి. వెన్నపూసకు కూడా దానం అన్నది చేయొచ్చు. ఈ ఐదింట్లో ఏది చేసినా సరే ముక్కోటి ఏకాదశి రోజు మీకు మంచి విశేషమైన ఫలితాలు అయితే కలుగుతాయన్నమాట. ఈ 5 నియమాలు పాటిస్తే ఇంకా మంచిది. అలాగే ముక్కోటి ఏకాదశికి ఉన్న ఇంకొక ప్రత్యేకత ఏంటంటే వైకుంఠ ఏకాదశి ముక్కోటి ఏకాదశి రోజు ఉపవాసం ఉంటే 3 కోట్ల ఏకాదశులు ఉపవాసం ఉన్నంత ఫలితం మీకు కలుగుతుందండి. అది ముక్కోటి ఏకాదశి ఉన్న ఏకాదశికి ప్రత్యేకత. కాబట్టి ఎవరైనా 3 కోట్ల ఏకాదశులు ఉపవాసం ఉన్న ఫలితం రావాలంటే ఈ ఒక్క రోజైనా సరే ఉపవాసం ఉండటానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ పాలు పండ్లు స్వీకరిస్తూ అయినా ఉపవాసం ఉండొచ్చండి, పూర్తిగా ఉండాల్సిన అవసరం లేదు. మర్నాడు ద్వాదశి రోజు ఎవరికైనా భోజనం పెట్టి ఆ తర్వాత ఆహారం స్వీకరించండి. ఇది ఉపవాసం ఉండాల్సిన పద్ధతి. అయితే ఇలా ఉపవాసం ఉండలేము మేము అనుకునేవారు హరినక్తం ఉండవచ్చు. హరినక్తం అంటే పగలు పాలు పళ్ళు స్వీకరిస్తూ రాత్రికి గోధుమ రవ్వతో చేసిన పదార్థాలు ఆహారంగా తీసుకోవచ్చు. దీన్ని హరినర్థం అంటారు. ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఉన్నవారు, ఉండలేని వాళ్ళు, బీపీ షుగర్లు ఉన్నవాళ్ళు మీరు ఉపవాసం ఉండవలసిన అవసరం ఏమి లేదండి. నార్మల్గా మీరు స్వామివారి దర్శనం చేసుకొచ్చాక ఏదో విధిగా టిఫిన్లు కానీ భోజనాలు అయితే చేసుకోవచ్చు. ఎందుకంటే అందరికీ అనారోగ్య సమస్యలు ఉంటాయి, ఆరోగ్యంగా అందరూ ఉండలేరు కాబట్టి ఇలాంటివి చేయకూడదు. అలాగే చిన్నపిల్లలు, వృద్ధులు, గర్భిణీ స్త్రీలు, ఆరోగ్య సమస్యలు ఉన్న వాళ్ళు ఇలాంటి ఉపవాసం అసలు చేయకండి. స్వామివారి నామస్మరణ చేసుకుంటే చాలు, ఎలాంటి దోషాలు ఉన్నా సరే అన్నీ పోతాయి. అలాగే రజత అంటే పీరియడ్స్లో ఉన్న ఆడవాళ్ళు ఉంటారు కదా, ఎవరైనా సరే వాళ్ళు ఉపవాస నియమాలు పాటించాల్సిన అవసరం లేదండి. స్వామివారి నామస్మరణ చేసుకోవచ్చు. ఇలా ఉపవాసం నియమం పాటించకండి, ఎందుకంటే ఆడవారు అలా పాటిస్తే మంచిది కాదు. మిగతా వారు ఎవరైనా సరే ఉపవాసం ఉండటానికి కుదిరితే ఉండండి, లేకపోతే చెయ్యాలని ఎలాంటి నియమం లేదు. నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి, లక్ష్మీనారాయణలు, విష్ణుమూర్తి సంబంధిత ఫోటో దగ్గర ఎవరైనా దగ్గరే ఉంటే వారు ప్రమిదలు ఆవు నెయ్యి పోసి 3 ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించండి. ఆవు నెయ్యి లేకపోతే నువ్వు నూనె అయినా సరే పోసి 3 ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. అది ముఖ్యం. తులసి దళాలతో పూజించాలండి. స్వామివారికి చాలా ప్రీతికరం అనమాట. మీరు పూజ చేసేటప్పుడు మాత్రం ఓం నమో నారాయణ, ఓం నమో భగవతే వాసుదేవాయ అష్టాక్షరి మంత్రాన్ని చదువుతూ స్వామివారికి మీరు 21 సార్లు చదువుకోండి. ఖచ్చితంగా ముక్కోటి ఏకాదశి రోజు ఇవ్వవలసిన హారతి ఒకటి ఉందండి. పచ్చ కర్పూరం అంటే స్వామివారికి చాలా ఇష్టం కదా. ముద్ద కర్పూరంతో హారతి ఇస్తున్న వైకుంఠ ఏకాదశి రోజు మాత్రం ఖచ్చితంగా పచ్చ కర్పూరంతో మాత్రమే విష్ణుమూర్తికి హారతి ఇవ్వండి. ఆయనకి ఎంతో ఇష్టం పచ్చ కర్పూరం అంటే. భూలాభము, గ్రహలాభం కలుగుతాయండి. కోర్టు వ్యవహారాలు విజయం అన్నది మీకు చేకూరుతుంది. సొంతింటి కల సహకారం చేసుకోవాలంటే ముక్కోటి ఏకాదశి రోజు విష్ణుమూర్తికి పచ్చకర్పూరంతో హారతి ఇవ్వాలి. తీపి పదార్థాలు పచ్చకర్పూరం కలిపి ఆ తీపి పదార్థాలు నైవేద్యంగా సమర్పించాలండి. దేవాలయంలో ప్రదక్షిణ చేసేవాళ్ళు మాత్రం సరిసంఖ్యలో చేయండి. మామూలుగా అందరూ 3 ప్రదక్షిణ చేస్తారు, కానీ ముక్కోటి ఏకాదశి రోజు 2, 4, 6, 8 ఇలా వీలైనన్న సరిసంఖ్యలో ప్రదక్షిణ చేస్తూ విష్ణు ఆలయంలో అద్భుత ఫలితాలు కలుగుతాయండి. స్వామివారిని తలుచుకుంటూ మీరు పూజ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. మీరందరూ కూడా స్వామివారి దర్శనం చేసుకుని అందరికీ మంచి జరగాలి. Thank you for watching.